నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. Posani Muralikrishna alias mental Krishna. So గత వారం రోజుల కిందటి నుంచి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అతను అరెస్ట్ అవ్వాలి అరెస్ట్ అవ్వాలని చాలా పోస్టులు అయితే పెట్టడం జరిగింది. సో రీసెంట్ టైమ్స్లో కూటమి ప్రభుత్వం అదేవిధంగా అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఒక వ్యక్తి అయితే ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఆయన్ని పోలీసులు వాళ్ళ అదుపులో తీసుకొని కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఒక సంచలనమైన విషయాలు అయితే బయటకు రావడం జరిగింది. సో ఆ సంచలనమైన రిపోర్ట్లో ముందు మనం తెలుసుకోబోయే ముందు అసలు పోసాని మురళీకృష్ణని ఎందుకు అరెస్ట్ చేశారు, పోసాని మురళీకృష్ణ అసలు ఏం మాట్లాడాడు, ఏ విధంగా ప్రత్యర్థి పార్టీ నాయకులు విపరీతంగా దూషణలు అదేవిధంగా విపరీతమైన బూతులు మాట్లాడిన సంఘటనలు మనం చాలా చూసాము. సో ఆ సంఘటనలు కొన్ని మీకు వినిపిస్తా. అసలు పోసాని మురళీకృష్ణ ఎన్ని మాట్లాడాడు, ఎవరిని ఏమన్నాడు, లోకేష్ని ఏమన్నాడు, అదేవిధంగా చంద్రబాబు గారిని ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ వైఫ్తో ఉద్దేశించి కూడా చాలా విపరీతమైన మాటల ధోరణి మనం చూడటం జరిగింది. సో ఒకసారి ఆ పోసాని మురళీకృష్ణ ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినండి మీరు.
వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు. దరిద్రపు నా కొడక, నువ్వు పిల్లకి చీరకట్టిన పవన్ కళ్యాణ్ లాంటి నా కొడక. ఆ పార్టీ నాదనే లాగేసుకోవటానికి అమ్మాయిలు పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా? నువ్వు రైతువా? లోకల్ కాదు నువ్వు, లోకల్ కాదు నువ్వు. లోకేష్ ఆమోదు కాదు,
రాజకీయాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా పరస్పరమైన విభేదాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళు తగ్గట్టుగా మాట్లాడలే. కానీ ఈ విధమైన ప్రజలకి అసలు ఏం సందేశం ఇద్దాం అనుకున్నారు వైసీపీ పార్టీ వాళ్ళని పోసాని మురళీకృష్ణ గారి మాట్లాడిన మాటలు అనేది చాలా హృదయానికి చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది ప్రజలు కూడా ఆయన్ని 2 రోజుల నుంచి చీకొడుతున్నారు. ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నా బాబు అన్నా సరే ప్రజలు ఎవరు ఆయన్ని క్షమించడం లేదు. ఒకసారి ఇంకా చాలా ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి వినండి.
లోఫర్ కాదు. ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి ఆ పార్టీ నాదనే లాగేసుకోవటానికి అమ్మాయిలు పంపించాడు, అమ్మాయిలు పంపించారు. అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? బిన్ లాడెన్. ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబుగా. మనోడు చంద్రబాబు కొడుకు కదా, వాళ్ళ యేసు మీది కాదా, వాళ్ళ అమ్మ మీది కాదా, వాళ్ళ భార్య మీది కాదా? లోకేష్ బాబు తిని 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 ఎంత తింటావయ్యా లోకేష్? పైన మీ తాత ఏడుస్తుంటాడు నీ తిండి తిని చూడలేక. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు. పవన్ కళ్యాణ్ గారికి చాలా కోపం వచ్చింది. పెళ్ళాలు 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 అని సీఎం గారు అంటున్నారంట. పవన్ కళ్యాణ్ ఎందుకు అనకూడదు? చిరంజీవి పెళ్ళాం అనొచ్చు, చంద్రబాబు నాయుడు పెళ్ళాం అనొచ్చు. ఎప్పుడు అనొచ్చు? మనకి ఒళ్ళు కొవ్వెక్కితే. అర్థమైందిగా? దొంగ అసలే మసలే దానికంటే స్ట్రాంగ్ అయిన మాట ఏమైనా దొరుకుతుందా అని నేను టెస్ట్ తిరిగేస్తున్నా.
సో విన్నారు కదా, సుమారు ఒక నిమిషం పాటు మీకు ఈ ఆడియో మొత్తం వినిపించా. అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో ఈ పోసాని మురళీకృష్ణకి, మెంటల్ కృష్ణకి నోటుకి హద్దు అదుపు లేకుండా మాట్లాడిన ఆడియో కాల్స్ అవన్నీ టెలికాస్ట్ అయిన వీడియో మొత్తం అవన్నీ కూడా. సో దాంట్లో కొన్ని కొన్ని మేజర్ పాయింట్స్ నేను ఈరోజు మొత్తం మీకు వినిపించడం జరిగింది. ఒకటి, పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని విపరీతంగా తిట్టడం. నీ కూతురు పెద్దదవుతుంది, అప్పుడు దాకా నీ బతికే ఉంటా, నువ్వు రక్తపు కన్నీరు కక్కుకుంటావు అన్నట్టుగైతే మెంటల్ కృష్ణ అనడం జరిగింది. తర్వాత చంద్రబాబు గారిని అతి కిరాతకంగా సొంత మామను చంపామని అనడం జరిగింది. లోకేష్ గారిని తిని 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 ఇంకెంత బలిసిపోతావు అన్నట్టుగైతే ఈ మెంటల్ కృష్ణ అనడం జరిగింది. ఇంకా ఇంకో పాయింట్కి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి వైఫ్ ఎవరితోనూ ఉంది, పని మనిషితో ఉంది అన్నట్టుగైతే ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఇంట్లో వాళ్ళని రాజకీయాలు తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఏ రోజైనా సరే పవన్ కళ్యాణ్ గారి వైఫ్లు ప్రత్యేకంగా రాజకీయాలకు వచ్చిన సంఘటనలు ఒకటి చూపిండి నాకు, సంఘటనలు చూపిండి. అసలుకి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి రాజకీయాల సంబంధం ఏంటి? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి రాజకీయాల సంబంధం ఏంటంటున్నా? అసలు ఏం మాటలు మాట్లాడారు విన్నారా? పని మనిషితో అక్రమ సంబంధం ఉంది, ఆ పిల్లలు పవన్ కళ్యాణ్ గారికి పుట్టలేదు అన్నట్టుగా మాట్లాడాను. ఎవరానికి ఆ హక్కు ఇచ్చారు? అసలు ముందు ఈ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి పాపని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు వెంటనే పోక్సో కేసు పెట్టాల్సింది, పోక్సో కేసు వేయాల్సింది. 14 ఏళ్ళు జైల్లో ఉండేవాడు. విత్ ప్రూఫ్స్తో మనకు కనపడుతూనే ఉంది. ఎప్పుడైతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ కూతురు పెద్ద మనిషి అయిపోయిన దాకా నేను ఉంటా, అప్పుడు దాకా నేను చూస్తూనే ఉంటా, రక్తపు కన్నీరు కక్కుంటున్నాడు అని ఎప్పుడైతే అన్నారో అప్పుడే వెంటనే పోక్సో కేసు వేయాల్సింది, పోక్సో కేసు వేయాల్సింది. పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని, పవన్ కళ్యాణ్ని, వాళ్ళ వారిని, చంద్రబాబు గారిని, లోకేష్ని, ఇవన్నీ కూడా విపరీతంగా ఆయన మాట్లాడిన మాటలు సభ్య సమాజానికి చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇతనితో మాట్లాడించిన మాటలు ఇవన్నీ. ఇవన్నీ ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఏదైతే కస్టడీ రిపోర్ట్లో, రిమాండ్ రిపోర్ట్లో పోసాని నోట అదే మాట. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీం అంతా కలిసి ఈయనకి నెలకి 3,70,000 రూపాయల వరకు డబ్బులు చెల్లించి ఈ బూతులన్నీ మాట్లాడించారు. ఈ బూతులన్నీ మాట్లాడించారు. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు 3,70,000 ఇచ్చి ప్రతి నెల ఇతన్ని మేపారు. ప్రజల సొమ్ముతో ఇటువంటి ఒక వ్యక్తిని బూతులు తిట్టమని మేపారు. అలాంటి వ్యక్తికి అసలు ఆ నేలకి ఉండకూడదు. మాట్లాడాలి, రాజకీయాలు విమర్శలు ఉండాలి, ప్రతి విమర్శలు ఉండాలి. కానీ ఈ విధంగా మాటల వైఖరితో చిన్న చిన్న పిల్లలు తిట్టడం, ఇంట్లో ఆడవాళ్ళని రాజకీయాల్లో తీసుకొచ్చి ఈ విధంగా బహిరంగంగా నీ భార్య వాడుతోంది వీడుతుందని వీడు వెళ్ళి చూశాడా? చూశాడా ఇతను?
ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే అట్లా మాట్లాడుకోకూడదు, అట్లా ఈ విధంగా పబ్లిక్లో కామెంట్ చేయకూడదు అని ఏ రోజైనా చెప్పారా? అసలు వైసీపీ పార్టీ సిద్ధాంతాలు ఏంటి? ఇలాంటి వ్యక్తిని రాజకీయాలు తీసుకొచ్చి ఇలాంటి వ్యక్తిని మేపి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎప్పుడైతే టీడీపీ మీన్స్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందరినీ కూడా గత ప్రభుత్వంలో వాళ్ళ నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడిన ప్రతి ఒక్కరిని కూడా చట్టబద్ధంగా వాళ్ళని జైలుకు పంపించే కార్యక్రమాలు చేపడుతున్నారు. చట్టబద్ధంగా విత్ ప్రూఫ్స్తో ఏం మాట్లాడారో ఆ మాటలు బట్టి ఇతను ఒక్కడే కాదు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, లేకపోతే పోసాని మురళీకృష్ణ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇతర ఇతర నాయకులు కావచ్చు, ఏ ఒక్కరు కూడా నోటికి ఆ రోజున హద్దు అదుపు లేదు. ఇంకా 30 ఏళ్ళు మేమే పాలిస్తా ఉన్నట్టుగైతే ఆ ఊహాగానంలో ఉండి మా నాయకుడు మా నాయకుడు అని చెప్పుకుంటూ ప్రజలతో ఎలా మాట్లాడాలో కూడా తెలియని నాయకుడు వీళ్ళందరూ కూడా. ఇలాంటి నాయకుడికి ఎఫ్డీసీ చైర్మన్ కట్టబెట్టారు. ఎఫ్డీసీ చైర్మన్ కట్టబెట్టారు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈయనకి ఇచ్చారు. అసలు ఈయనకి ఏ అర్హత ఉంది? బూతులు తిట్టడం అర్హత, ఇంట్లో వాళ్ళని రాజకీయాల్లో తీసుకున్నాడు ఆయన అర్హత, చిన్న చిన్న పాపల్ని అడల్టరీగా మాట్లాడేది ఆయన అర్హత, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళకైనా రెస్పెక్ట్ ఇవ్వడు, అలాంటి వానికి ఎఫ్డీసీ చైర్మన్ పదవులు. ఇవన్నీ తిట్టిన తర్వాతే ఎఫ్డీసీ వచ్చింది. బూతు పురాణం కంటిన్యూ సంవత్సరం పాటు తిట్టిన తర్వాతే ఈయనకి ఎఫ్డీసీ చైర్మన్ పదవి వచ్చింది. నిన్న ఏ అయితే రిమాండ్ రిపోర్ట్, కస్టడీ రిపోర్ట్లో చాలా వెలుగులోకి వచ్చాయి. నాతో మాట్లాడించిన ప్రతి మాట కూడా గత ప్రభుత్వం హయాంలో ఉన్న నాయకులే మాట్లాడించారని రిపోర్ట్లో ఉంది. రిపోర్ట్లో పోలీసులు వెల్లడించారు బయటికి. సుమారు నెలకి 3.5 లక్షల రూపాయలు అంటే 5 ఏళ్ళు పాటు ఈ డబ్బులు మొత్తం కూడా ప్రభుత్వ సొమ్ము మురళీకృష్ణ జేబులో పడ్డాయి. సుమారు 4 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం హయాంలో ప్రభుత్వం నుంచి ఆయనకి లబ్ధి చేకూరింది. అఫీషియల్గానే 4 కోట్లు అంటే అన్అఫీషియల్గా ఎన్ని కోట్లు ఈ ఎఫ్డీసీ చైర్మన్ అడ్డం పెట్టుకుని ఎన్ని డబ్బులు సంపాదించాడు. ఇవన్నీ అక్రమాలు కూడా పోలీసులు బయటకు తీయాలి. కస్టడీ రిపోర్ట్లు ఒకటి కాదు, రెండు కాదు, ఈ పార్టీలో మాట్లాడిన ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఏ అయితే మాటలు మాట్లాడారో అవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకులు మాట్లాడించిన మాటలే అని ఇతను చెప్తున్నాడు. లాస్ట్ టైము జగన్ ప్లేనరీ పెట్టినప్పుడు రోజా చేత చంద్రబాబు నాయుడిని తిట్టు అని ఒక పెద్ద నాయకుడి చేత అనిపించిన అర్హుడు, గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరి చేత తిట్టు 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 అని డబ్బులు చల్లా తిట్టిపించారు. 5 సంవత్సరాలు కలిపి 4 కోట్లు దాకా ఇచ్చారు కేవలం తిట్టడానికి.
ఆఫ్టర్ ఆల్ ఒక ఆర్టిస్ట్గా ఎంత ఇస్తే నాయకులకి ఎంత ఇచ్చినట్టు, సోషల్ మీడియా యాక్టివిస్టులకి ఇంకా ఎంత ఇచ్చినట్టు. ఇప్పటికి కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచి 400 మందికి అన్అఫీషియల్గా నెల నెల 70,000 రూపాయలు అందుతుంది వైసీపీ అనలిస్టులకి. సో ఇవన్నీ కూడా ప్రజలు మదిలో పెట్టుకోండి. ఇలాంటి వ్యక్తులకి మీరు ఇక సపోర్ట్ చేయడం మానేసి, ఎవరైతే మీకు గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయో, వీళ్ళ ద్వారా మీరు బాధితులయ్యారో వాళ్ళందరూ కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని ప్రభుత్వం మొత్తుకుంటుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.